అపోస్తలుల కార్యములు
అపోస్తలుల కార్యములు పదిహేడవ అధ్యాయము పదవ వచనము నుండి పంతొమ్మిదవ వచనం వరకు.
పదిహేడవ అధ్యాయము పదవ వచనము నుండి పంతొమ్మిదవ వచనము వరకు. వెంటనే సహోదరులు
వెంటనే సహోదరులు
రాత్రివేళ
రాత్రి వేళ పౌలును శీలను శీలను బెరయకు పంపించిరి.
పౌలును శీలను బెరయకు పంపించిరి. వారు వచ్చి
వారు వచ్చి
యూదుల సమాజ మందిరంలో ప్రవేశించి
యూదుల సమాజ మందిరంలో ప్రవేశించి ప్రవేశించిరి.
ప్రవేశించిరి. వీరు థెస్సలొనీకలో ఉన్న వారికంటే
వీరు థెస్సలొనీకలో ఉన్న వారి కంటే ఘనులై ఉండిరి గనుక ఆసక్తితో
ఘనులై ఉండిరి గనుక ఆసక్తితో వాక్యమును అంగీకరించి
వాక్యమును అంగీకరించి పౌలును
పౌలును శీలయును చెప్పిన సంగతులు
శీలయును చెప్పిన సంగతులు
అలాగున్నవో
అలాగున్నవో
లేవో
అలాగు లేవో అని
అని ప్రతిదినము ప్రతిదినమును లేఖనములు పరిశోధించుచు వచ్చిరి.
లేఖనములు పరిశోధించుచు వచ్చిరి.
అందుచేత వారిలో అనేకులను ఘనత గల గ్రీసు దేశస్థులైన
అందుచేత వారిలో అనేకులను ఘనత గల స్త్రీలను గ్రీసు దేశస్థులైన స్త్రీలలోను
స్త్రీలలోను పురుషులలోను చాలా మందియు
చాలా మంది మారు
విశ్వసించిరి.
విశ్వసించిరి.
అయితే బెరయలో కూడా
అయితే బెరయలో కూడా పౌలు
పౌలు దేవుని వాక్యము
దేవుని వాక్యము ప్రచురించుచున్నాడని
ప్రచురించుచున్నాడని థెస్సలొనీకలో ఉండు యూదులు తెలుసుకొని
యూదులు తెలుసుకుని అక్కడికి వచ్చి
అక్కడికిని వచ్చి జనసమూహములను రేపి
జన సమూహములను లేపి కలవరపరిచిరి.
కలవరపరిచిరి. వెంటనే సహోదరులు
వెంటనే సహోదరులు
పౌలును సముద్రము వరకు
పౌలును సముద్రము వరకు వెళ్ళుమని పంపిరి.
వెళ్ళుమని పంపిరి. అయితే సీలయు తిమోతియు
అయితే సీలయు తిమోతియు అక్కడనే నిలిచిపోయిరి.
అక్కడనే నిలిచిపోయిరి. పౌలును సాగనంప వెళ్ళిన వారు
పౌలును సాగనంప వెళ్ళిన వారు అతనిని
అతనిని ఏథెన్సు పట్టణము వరకు తోడుకుని వచ్చి
ఏథెన్సు పట్టణము వరకు తోడుకుని వచ్చి సీలయు తిమోతియు
సీలయు తిమోతియు సాధ్యమైనంత శీఘ్రముగా
సాధ్యమైనంత శీఘ్రముగా
అతని యొద్దకు రావలెనని
అతని యొద్దకు రావాలని
ఆజ్ఞ పొంది
ఆజ్ఞ పొంది
బయలుదేరిపోయిరి.
బయలుదేరిపోయిరి.
పౌలు
పౌలు ఏథెన్సులో
ఏథెన్సులో వారి కొరకు కనిపెట్టుకుని ఉండగా
వారి కొరకు కనిపెట్టుకుని ఉండగా విగ్రహారాధన ఆ పట్టణము విగ్రహారాధన
ఆ పట్టణము విగ్రహములతో
విగ్రహములతో
నిండియుండుట చూచినందున
నిండియుండుట చూచినందున
అతని ఆత్మ పరితాపము పట్టలేకపోయెను.
అతని ఆత్మ దుఃఖపడెను, పరితాపము పట్టలేకపోయెను.
కాబట్టి సమాజ మందిరములలో
కాబట్టి సమాజ మందిరములలో యూదులతోనూ భక్తిపరులైన వారితో ప్రతి దినమున సంత వీధిలో
యూదులతోనూ భక్తిపరులైన వారితోనూ ప్రతి దినమున సంత వీధిలో తన్ను కలుసుకుని వారితోనూ
కలుసుకుని వారితో
తర్కించుచు వచ్చెను.
తర్కించుచు వచ్చెను.
ఎపికూరియులలోను స్తోయికులలోను
స్తోయికులలోను
ఉన్న కొందరు జ్ఞానులు
ఉన్న కొందరు జ్ఞానులు
అతనితో వాదించిరి.
అతనితో వాదించి కొందరు
కొందరు ఈ వదరుబోతు చెప్పునది ఏమిటని చెప్పుకొనిరి.
ఈ వదరుబోతు చెప్పునది ఏమని అనుకునిరి.
అతడు యేసును గూర్చియు
అతడు యేసును గూర్చి
పునరుద్ధానమును గూర్చియు
పునరుద్ధానమును గూర్చి
ప్రకటించెను గనుక
ప్రకటించెను గనుక మరికొందరు
మరికొందరు వీడు అన్య దేవతలను ప్రచురించుచున్నాడని చెప్పుకొనిరి.
వీరు అన్య దేవతలను ప్రచురించుచున్నాడని చెప్పు.
అంతట వారు
అంతటి వారు అతని వెంట పెట్టుకుని
అతని వెంట పెట్టుకుని అరేయొపగు అను
అరేయొపగు
సభ యొద్దకు తీసుకుని పోయి
సభ యొద్దకు తీసుకుని పోయి నువ్వు చేయుచున్న
నీవు చేయుచున్న ఈ నూతన బోధ ఎట్టిదో
ఈ నూతన బోధ
మేము తెలుసుకొనవచ్చునా?
మేము తెలుసుకొనవచ్చునా?